Welcome to TG24TV. నేను సుమలత. Jangaon జిల్లా ZafarGhad మండలం కోనయిచేలం గ్రామంలో రెండు ఇండ్లు దగ్ధం కావడంతో అన్నదమ్ములు రెండు కుటుంబాలు నిలువ నీడ లేకుండా ఇండ్లతో పాటు నిత్యావసర వస్తువులు, ఫర్నిచర్, ఆహార ధాన్యాలు, బట్టలు, కొంత డబ్బు అగ్నికి ఆహుతైపోయాయి. దీనితో రెండు కుటుంబాలు కట్టుబట్టలతో రోడ్డున పడ్డారు. ప్రభుత్వాన్ని, దాతలను సహాయం చేయాలని పత్రికా ముఖంగా కోరారు.
మేము సావు కానీ దేవరుప్పుల పోయినాం. అర్ధ గంట గంట అయిందో కాలేదో మాకు ఫోన్ చేసి చెప్పిళ్ళు ఊరు చుట్టుపక్కల వాళ్ళు, ఇల్లు కాలిపోతుందని చెప్పిళ్ళు. మేము సడన్గా వచ్చే వరకు మొత్తం కాలి కూలిపోయింది. అన్న వస్తువులు, బీరువా, మంచం, బొల్లు, 50 కిలోల బియ్యం, తులం బంగారం, 10 తులాల వెండి, 25,000 డబ్బులు నష్టమైనాయి. నా పిల్లలు నేను రోడ్ల పైన పడ్డాం. ఇల్లు లేదు, ఏం లేదు. రోడ్ల పైన పిల్లలు మేము భార్యాభర్తలం ఆగమైనాం. కట్టుబట్టలు తప్ప ఏం లేవు మాకు. దయచేసి అందరూ ఆదుకోండి సార్.
నేను తీర్థం పోతానని సామానంతా చదువుకునేసరికి స్నానానికి పోయి వచ్చిన నేను ఇంట్లోకి పోయేసరికి మంటలు వస్తున్నాయి. మంటలు చూసి ఏంటియో అనుకొని నేను ఎవరన్నా గడ్డి అంటి పెట్టిందేమో అని బయటికి పోయినా. బయటికి పోయి ఇంట్లోకి పోయేసరికి ఇల్లు మొత్తం పొగలు కమ్మినాయి. ఈ మంటలు ఎన్ని నుంచి వస్తున్నాయని బయటకు వచ్చి చూసేసరికి ఈ రూమ్ మొత్తం అంటుకున్నది. ఈ రూమ్ నుంచి ఆ రూమ్కి వస్తుందేమో అని పిల్లలు మేము బయటికి పోతా అంటే మా మీద రేకులు గిట్లా కూలినాయి. మేము బయటికి వెళ్ళిపోయినాం. మంటలు ఇల్లు రెండు ఇండ్లు తలగబడే అవకాశం వచ్చి మొత్తం పరదంతా కాలింది. అందరినీ పిలిచి చూపించినాం. అందరు కలిసి గ్యాసులు ఉన్నాయని రాలేదు. అది తలగబడ్డాక గ్యాసులు బయట వేసినారు, టీవీలు వెళ్ళినాయి. పిల్లలు మేము సామాన్తో బయటికి వచ్చినాం. రోడ్డు మీద ఉండగా అందరు వచ్చి నీళ్ళు పోసి చల్లార్పిళ్ళు. వాళ్ళు మాకు చేసిన సహాయం అనికంటే ఇంకా మాకు ప్రభుత్వం ఎక్కువ చేయాలి. మేము ఎందుకంటే తల్లి నలుగురం రోడ్డు మీద పడే అవకాశానికంటే తల్లి నలుగురం చచ్చిపోయే పరిస్థితి వచ్చింది మాకు. మాకు ఏది ఉన్నా ప్రభుత్వం చేయాలని మేము కోరుకుంటున్నామండి.
పొద్దుగల 7:30 వరకు నేను పనికి వెళ్ళిపోయినా. ఏది పిండి జల్లనీకి, వ్యవసాయం పిండి జల్లడానికి పోయినా. అప్పటిదాకా నాకు ఏ ఫోన్ కాల్ రాలే. చల్లుడు అయిపోయింది. ఒక 5 ఎకరాల దాకా నేను చల్లిన పిండి, కూలి పని నాలుగు పని చేసుకునేటోడిని. అప్పటిదాకా నాకు ఏం తెలియలే. తెలియకూడదే సరే వీళ్ళు అందరూ మంచిగానే ఉన్నారని మేము తీర్థం పోయడానికి తయారైపోయింది. ఇంట్లో తీర్థాలు పోయడానికి తయారయ్యి అంత లోపలే నేను ఆ పిండి జల్లుడు అయిపోయి వచ్చే వరకు అక్కడ మూల మలుపుల అరే మీ ఇల్లు కాలిపోతుందిరా అని అంటే నేను అదే బురద బట్టలతోని సరసర సరసర ఉరుకొస్తున్నా. అంతలోపు ఇది జరిగిపోయింది. ఇక ఆడ అంతమందం నాకే తెలుసు, ఇక మిగతాదంతా ఇక్కడ ఉన్న వాళ్ళకు వరకు తెలుసు. నాకు అంత లోపల నాకు ఏం తెలియదు కానీ.
వాళ్ళు ఊరు వెళ్ళారు సార్. రెండింళ్ళు తాళం పెట్టున్నాయి సార్. రెండింళ్ళు తాళం పెట్టుంటే వాళ్ళకి ఏం వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు సార్. ఊరు వెళ్ళిపోగానే ఆ ఇంటి చూసి అందరం వచ్చి మంటలు ఆర్పినాం సార్. మంటలు ఆర్పిన తర్వాత ఏము వస్తువులు ఏము పనికి రాకుండా అయిపోయినాయి సార్. పిల్లలు భార్య భర్త మొత్తం ఆగమైంది సార్. ఇల్లు లేదు, ఏం లేదు, ఇంత సొమ్ము ఇంత బంగారం మొత్తం అల్లనే పోయింది సార్. మీకు మా సాయం, మా బాధ చూసి మాకు సాయం చేయండి సార్.
గత 7 సంవత్సరాలుగా సక్సెస్ఫుల్ గా దూసుకుపోతున్న TG24TV cable channel ఎంతో మందికి ఇంటర్వ్యూస్ తీసుకోవడం జరిగింది. ఎంతో సక్సెస్ఫుల్ గా దూసుకుపోతున్న ఈ ఛానల్, ఎంతో మందికి మంచి ప్లాట్ఫామ్ గా నిలిచిన ఈ ఛానల్ ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలని, ఇంకా ఎంతో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.